అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో తిరుపతి తిరుమల దేవస్థానానికి సంబంధించి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి కలిపారని చెప్పి శ్రీ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణలు ఆ రోజు ఎన్డీడీబీ రిపోర్ట్ ఆధారంగా ఆయన మాట్లాడినటువంటి మాటలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు సిట్ రిపోర్ట్లో అంతా క్లీన్ చీట్ వచ్చింది, చాలా బాగుంది, పవన్ కళ్యాణ్ గారు తప్పు మాట్లాడారన్న చందాన్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉంది. ప్రధానంగా ఈ లడ్డు విషయం చూసుకుంటే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాట, లడ్డూలో జంతు కొవ్వు కలిపింది ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క భక్తులు లక్షల మంది యొక్క భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీశారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ప్రధానమైనటువంటి ఆరోపణ చేయటం, ఈరోజు SIT report YSR Congress party సరిగ్గా చదువుకోలేదేమో, సిట్ రిపోర్ట్లో చెప్పింది అందులో కెమికల్తో కూడినటువంటి నెయ్యి, అంటే నెయ్యే లేనటువంటి పరిస్థితిని ఆ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం ఆ లడ్డూల్లో కలిపిందన్న విషయాన్ని తేటతెల్లమైంది సిట్ రిపోర్ట్ ద్వారా అన్న విషయాన్ని ప్రజలకి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దొంగే దొంగ దొంగ అన్నట్టుగా జనసేన పార్టీ తప్పు చేసిందన్న చందాన్ని మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి సిట్ రిపోర్ట్ సరిగ్గా చూసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు మాట్లాడాల్సిందిగా కోరుతూ, పవన్ కళ్యాణ్ గారు ఒకటే లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నారు, భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీయకుండా మరి ముందుకు వెళ్ళాలన్న ఒకే ఒక లక్ష్యంతో మరి వారి యొక్క ఆలోచన విధానం ముందుకు నడుస్తూ ఉంది పవన్ కళ్యాణ్ గారు. దాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా మరి సిట్ రిపోర్ట్లో ప్రధానంగా అంశాలు ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో 5 ఏళ్ల కాలంలో ఏదైతే మరి కల్తీ నెయ్యి ఉందో 1,31,00,000 లీటర్లు కొనుగోలు చేస్తే అందులో 60 లక్షల లీటర్లు కల్తీ నెయ్యి ఉండటం సిట్ రిపోర్ట్లో ప్రధానమైనటువంటి భాగం. అలాగే 255 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని చెప్పి సిట్ రిపోర్ట్లో కూడా పొందుపరచడం జరిగింది. మరి అదేవిధంగా ఈ ఏదైతే సిట్ రిపోర్ట్ ఏదైతే సిబిఐ ద్వారా సిట్ రిపోర్ట్ ఏర్పాటు చేశారో అందులో ప్రధానంగా 30 మందికి పైగా కేసులు నమోదు చేసి ముందుకు నడుస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఈ యొక్క కేసుని తప్పుదోవ పట్టించే విధంగా ప్రజల్ని మభ్యపెట్టే విధంగా చేస్తున్నటువంటి మాటలను మానుకోవాలి. త్వరలోనే ఏదైతే న్యాయస్థానాలు ఉంటాయో వాటి ద్వారా తగిన శిక్ష పడే విధంగా ఎవరైతే ఆ రోజు ఉన్నటువంటి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వారిని శిక్షించే విధంగా మరి ప్రభుత్వం కానీ కోర్టులు కానీ ముందుకు వెళ్తాయన్న ఉద్దేశాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.